జాతకం చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ శుభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నాలుగు గురువారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది.
kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి ఇప్పుడు చూద్దాం. ఈ రాశి వారు ఈరోజు కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. పిల్లల చదువు, శుభకార్య విషయాల్లో అందరి సహకారం లభిస్తుంది. వాహనాలు, భూములు క్రయ విక్రయాల ద్వారా ఆదాయం పెరుగుతుంది. విద్యార్థులకు అనుకూలమైన రోజు. బంధువులు, సోదరుల మూలంగా పనులు నెరవేరుతాయి. కుటుంబ పెద్దల సహకారం లభిస్తుంది. న్యాయపరమైన చిక్కులు తొలగుతాయి. ఆఫీసులో తోటివారితో మనస్పర్ధలు తొలగుతాయి. చేస్తున్న పనిపై మనసు నిలపడం అవసరం. ఉత్సాహంతో ఉంటారు. ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు హాజరవుతారు. వ్యాపారస్తులకు భాగస్వాములతో సత్సంబంధాలుంటాయి. వృధా ఖర్చుల నియంత్రణ అవసరం. ముఖ్య కార్యాల్లో విజయము ఉంటుంది. ఏకాగ్రత సడలకుండా పనిచేయండి. ఉద్యోగపరంగా ఇబ్బందులు ఎదురవుతాయి. నిజాయితీతో సమస్యలు తొలగుతాయి. వ్యాపారంలో మిశ్రమ కాలం నడుస్తుంది. ధర్మచింతన కాపాడుతుంది. నిందలు మోపేవారున్నారు. అపార్థాలకు తావీయకూడదు. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయం లాభాన్నిస్తుంది. సన్నిహితుల నుంచి శుభవార్తలు అందుతాయి. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. కుటుంబ వ్యవహారాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాల్లో ఆశించిన లాభాలు అందుతాయి. వృత్తి ఉద్యోగాల్లో మరింత పురోగతి కనిపిస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి అధిగమిస్తారు. బంధుమిత్రులకు సహాయ సహకారాలు చేస్తారు. నవగ్రహ శ్లోక పఠనం శుభప్రదం. రాజకీయ వర్గాలకు ఆహ్వానాలు అందుతాయి. ఉత్సాహంగా పనిచేస్తారు. సంతాన వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి.
అనుకోని ఆపదల్లో చిక్కుకోకుండా, గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడటం మంచిది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద మధ్యస్థంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం ఓం బం బుధయమ నమః మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఉదయం ఇంకా సాయంత్రం రెండుసార్లు ఒకరోజు చెప్పడం ద్వారా అద్భుతమైన ఆరోగ్యం ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.